వైసిపి మాఫియా రాజ్యంలో మీ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు నాశనమైందని, సైకో ప్రభుత్వం రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టిందని, ఇటువంటి పరిస్థితుల్లో వెలుగులు నింపడానికి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం ద్వారా మీ దగ్గరకు రావడం జరిగిందని, ప్రజలందరూ సహకారం ఇవ్వాలని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో మండలంలోని రాయుడుపాలెం తండా మరియు మండల అధ్యక్షులు మీసాల మురళీకృష్ణ అధ్యక్షతన నిర్వహించగా జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఎక్కడికి వెళ్ళినా లక్షల లక్షల జనాలు వస్తున్నారు అని సర్వే చేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. సర్వే చేయించుకుంటే ఆయన సొంత సర్వేలో ఏం తెలియదంటే, అయ్యా నీతో పాటు పక్కనున్న మంత్రులు కూడా ఓడిపోతున్నారు, ఈసారి వైసీపీకి డిపాజిట్లు రావు, మొత్తం తెలుగుదేశం గెలుస్తుంది అని చెప్పేసి సర్వేలో చెప్పేటప్పటికీ చంద్రబాబు గారికి ఎక్కడికి వెళ్ళినా జనాలు లక్షల మంది వస్తున్నారు. లోకేష్ గారి పాదయాత్ర మీరు చూశారు కదా, యువగళ పాదయాత్రకి ఎక్కడ చూసినా రోజు వేలల్లో జనాలు వస్తున్నారు. ఇక లాభం లేదని ఓడిపోతామనే భయంతో జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసు పెట్టి ఎఫ్ఐఆర్లో పేరు లేదు, ఒక్క సాక్ష్యాధారం లేదు, చంద్రబాబు గారి మీద తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టించాడు జగన్మోహన్ రెడ్డి. యాభై రెండు రోజులు జైల్లో ఉంటే హైకోర్టు ఒక్క సాక్ష్యాధారం చూపించలేదు యాభై రెండు రోజులైనా. ఇది చాలా తప్పు, చంద్రబాబు గారి మీద తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టడం చాలా తప్పని ఆయన విడుదల చేసింది హైకోర్టు. కాబట్టి తప్పుడు కేసులు పెట్టచ్చా తల్లి? మేలు చేసిన చంద్రబాబు గారిని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన చంద్రబాబు గారిని జైల్లో పెట్టడం న్యాయమా? మరి తప్పుడు కేసు పెట్టి ఒక్క సాక్ష్యం లేకుండా దుర్మార్గంగా జైల్లో పెట్టించాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారు బయట తిరిగితే చిత్తు చిత్తుగా ఓడిపోతామనే భయంతో ఆయన లోపల పెట్టించాడు. ఎన్నికల్లాగా బయటికి రాని తెలుసుకోవాలా, కానీ కోర్టులు కోర్టులు చంద్రబాబు గారు నిర్దోషి, ఒక్క సాక్ష్యాధారం లేదు, తప్పు చేసినట్టు ఒక్క రూపాయలు లంచం తీసుకున్నట్టు ఆధారం లేదని చంద్రబాబు గారిని విడుదల చేయడం జరిగింది. రోడ్డును పడ్డారు, పక్క రాష్ట్రాలు పోతున్నారు, పొట్ట పట్టుకొని బెంగళూరు, హైదరాబాదు పక్క రాష్ట్రాలు పోతున్నారు ఉద్యోగాల కోసం. మళ్ళీ మన రాష్ట్రంలో మళ్ళీ ఉద్యోగాలు రావాలంటే ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వబోతున్నారు చంద్రబాబు గారు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయండి. మరి ఉద్యోగం వచ్చేదాకా ఎవరైతే ఇంజనీరింగ్ చదివారో, ఎవరైతే డిప్లొమా చదివారో వాళ్ళకి ఉద్యోగం వచ్చేదాకా నెలకి మూడు వేలు ఇస్తారు. ఇంటర్వ్యూలు పోవటానికి నెలకి మూడు వేలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ఇస్తారు. చదువుకున్న వాళ్ళందరికీ యువగళం నిధి, యువగళం నిధి కింద చదువుకున్న వాళ్ళందరికీ నెలకి మూడు వేలు చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ఇస్తారు. చేసిన వాళ్ళకి మాకు ఇంటికి మంచి ట్యాప్ కావాలి అన్నాడు చేతులు ఎత్తండి. Very good. మీకు ప్రతి ఇంటికి మంచినీళ్ళు ట్యాప్ వేపిస్తా. మీ బంధువులు వీళ్ళందరికి కూడా అన్ని గ్రామాలకి అన్ని అన్ని తండాలకు కూడా ఇంటింటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇవ్వడం, ఇది మంచి ఇంటింటికి మంచి కుళాయి. ఈ పథకాలన్నీ రేపు చంద్రబాబు గారి పాలనలో మేము అందజేయబోతున్నాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు సంతకాలు పెట్టించిన హామీ పత్రం ఇది. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని ప్రతిజ్ఞ చేసి ప్రమాణం చేసి సంతకాలు పెట్టి ఇస్తున్న పత్రం ఇది. ప్రతి ఇంటికి అందజేస్తాము. రానున్న పది రోజులు పదిహేను రోజుల్లో ఈ ఇరవై రోజుల్లో ఇంటింటికి వచ్చి భవిష్యత్ గ్యారంటీ ఇస్తాము. అలాగే మీ ఫోన్ నంబర్ కూడా మెసేజ్లు కూడా వస్తాయి మా వాళ్ళు ఇంటికి వచ్చినట్టు. ఉదాహరణకి ఏమ్మా మీ కుటుంబంలో నలుగురు సభ్యులు, నిజం చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఇద్దరు. అందరు వినాలమ్మా. ఏమ్మా ఇప్పుడు ఆడబిడ్డ సంవత్సరానికి ఎంత వస్తాయి? నెలకి పదిహేను వందలు చొప్పున పన్నెండు నెలలకి పద్దెనిమిది వేలు వస్తాయి. ఇద్దరు ఉన్నారు, పదిహేను వేలు చొప్పున ఇద్దరికి ఎంత వస్తాయి? ముప్పై వేలు రాస్తుంది. వేలు మొత్తం ఎంత వస్తాయి చెప్పాలి? నలభై ఎనిమిది వేలు. ఈ నలభై ఎనిమిది వేలు సంవత్సరాలకి ఎంత వస్తాయి? రెండు లక్షల నలభై వేలు. చెప్పు ఎంత?
రెండు లక్షల నలభై వేలు.
ఐదు సంవత్సరాలకి ఎంత వస్తాయమ్మా? అందరు చెప్పాలి. ఈ అమ్మాయికి ఎంత వస్తాయి ఐదు సంవత్సరాలకి? అదే పొలం ఉంటే పొలం కూడా ఉందనుకో.